హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Mythri 124. ఇవాళ వ్లాగ్ ఏంటంటే రోజులాగానే ఇవాళ కూడా గొర్రెలంటి పోయినా. ఇంకో విషయం ఏంటంటే పొట్టెన్లు అమ్మేసినాము అన్ఎక్స్పెక్టెడ్లీ. నిన్న సాయంత్రమే రేట్ సరిపోయింది. తర్వాత ఇంకా నిన్న సాయంత్రమే తీసుకొని వెళ్ళిపోయారనమాట వాటిని. అంటే ఈ ఊర్లో వాళ్ళే కొనుక్కున్నారనమాట.
మేము ఇంకా పొట్టెన్లు అయితే అమ్మేసినాం అనేసి అన్నాను కదా, జత వచ్చేసి 15,000తో అమ్మేసినాము. అట్లా 14 పొట్టెన్లు అమ్మేసినాం. ఇంకా కొన్ని గొర్రెల్లో పాలు అట్లనే ఉన్నాయన్నమాట. ఇంకా వాటిని పిండేద్దామనేసి క్యారీ తీసుకొని వచ్చాను. వీటిని తాగొచ్చు, ఏం కాదు. దాదాపుగా 1 లీటర్ పాలు వచ్చాయి ఒక 5-6 గొర్రెలతో పిండితే. మా పొట్టేళ్ళ వయసు వచ్చి 6 కానీ 7 నెలల మధ్యలో ఉంటుంది. మేము ఇంకా కొన్ని రోజులు పెట్టుకోవచ్చు, కాకపోతే మళ్ళీ గాలి పోస్తుంది, చాలా సిక్ అవుతాయి అన్నమాట పొట్టేళ్ళు. అవి ఏదో ఒకటి చనిపోయినా చాలా కాస్ట్ తగ్గిపోయినట్టే కదా మనకు, అందుకనేసి మేము ఇంకా అమ్మేసుకున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ అయినా ఇచ్చేళ్ళండి. ఇంకా పాలు పిండేసుకొని ఇంటికి తీసుకొచ్చి ఇంట్లో పెట్టేసి ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకొని నేను మళ్ళీ ఇంకా గొర్రెలకి రోజులాగానే వెళ్ళిపోయాను అనమాట. ఇట్లా ఎవ్రీడే ఏమి ఇవ్వవు, ఫస్ట్ త్రీ డేస్ బాగా ఇస్తాయి, ఇంకంతే. వాటికి తెలిసిపోతుంది ఇంకా మా పిల్లలు లేవు అనేసి, ఇంకా ఆటోమేటిక్గా తగ్గించేస్తాయి పాలు, ఇవ్వవు.
అంతా పారిపోయిందంట. పిట్ట, ఎత్తు, పల్లా అన్నీ. యాడ్ నుంచి ఊరినాయా? ఇవాళ గొర్రెలు మళ్ళీ మన తోలుకొచ్చాం కదా సప్ప దగ్గరికి. సో ఇప్పుడు కూడా అక్కడే మేపుతా ఉన్నాం అనమాట. అప్పుడే నీళ్ళు పెట్టేసరికి సప్ప ఎలా ఉందో చూడండి. లేదంటే కొంచెం ఎండిపోయిన దానిలాగా అట్లా ఉండేది. ఈరోజు పెద్దగా లంపటేం పెట్టలేదన్నమాట. కనబడుతున్నాయి కదా కంప చెట్లు అన్నీ ఇంతనే ఉన్నాయన్నమాట ఇక్కడ. సో వాటి కింద బాగా గరుకుందనమాట.
ఈ విధంగా చెట్ల కింద గరకుందనమాట. సో మేస్తా నిలేస్తుంటే మేస్తా ఉన్నాయి. ఇవాళ వచ్చేసి 11:30 ఆ టైం వరకు ఇక్కడే మలలోనే ఉన్నాయి. తర్వాత కంచెట్లో పోతున్నాం అనమాట. కొద్దిసేపు అట్లా తిప్పుకొని వస్తే మళ్ళీ ఇంకా అవే మేస్తాయి. ఇంకేం లేవులేరా, ఇంక ఇదే మనకి దిక్కు అనేసి అనుకుంటాయి కదా, అందుకనేసి. దా.
మళ్ళీ నుంచి ఇంకా కంచెట్లకి తోలుకొని వచ్చాం కదా. సో ఆ కంచెట్ల పక్కనే ఒక చిన్న కాలువ వెళ్తూ ఉంటుంది అనమాట. ఈ నీళ్ళే మనం చప్పకేసుకునేది. మనం వచ్చేసి మన ఇంటికల్లా చుట్టుపక్కల దొడ్లు ఇంకా కంప చెట్లు అట్లున్నాయి, వాటిపైన చేన్లు ఉన్నాయి అన్నమాట.
రావడం కష్టం.
సో ఇంకెట్లో అట్లా పోదాంలే అనేసి ఫస్ట్ కంప చెట్ల కల్లా తిప్పుకున్నాము. ఇంక అక్కడ మేస్తా ఉంటే అక్కడ మా ఫాదర్ ఇంట్లో కూర్చొని ఏదో చెప్పుకుంటున్నారు నాతో. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ అయినా ఇచ్చేయాలండి.
గొర్రెలన్నీ మా దొడ్లకల్లా వచ్చినాయి. మా దూడ నన్ను చూసి అరుస్తాంది.
మా దూడ దొడ్లోనే ఉంది.
దా దా రా ఇంక బయటికి
టైం 12 అవుతుంది. ఇంక దీన్ని కట్టేసి అట్లే గొర్రెలంటే వెళ్దాము. చేనుల కల్లా పక్కన కొన్ని బీళ్ళు ఉన్నాయి, బీళ్ళ చుట్టుపక్కల కొన్ని పొలాలు ఉన్నాయన్నమాట, అంటే పంట వేసినవి.
పా అమ్మ బయటికి పా.
అందుకనేసి వెళ్దామనేసి అనుకున్నాను. దీన్ని నీళ్ళు దాపి పొట్టేసి ఇంట్లోకి వెళ్ళి కొన్ని స్నాక్స్ తీసుకొని, నీళ్ళు తీసుకొని, నీళ్ళు తక్కువ ఉంటే కొన్ని, సో నీళ్ళు తీసుకొని ఇంకా మళ్ళీ వెంటనే గొర్రెలంటే అట్లనే పోయినాం. అదిగో మా ఇల్లు, దాంట్లో ఒకటి మా ఇల్లు. కంపకాయలు చేస్తున్నాయి కానీ ఈ సీజన్లో కంపకాయలు ఉండవు, చాలా తక్కువ ఉంటాయి అంతే. మా దూడ ఎంతసేపు తాగుతుందో. నిదానంగానే చాలా బాగా నీళ్ళు తాగుతుంది, ఎంతైనా చిన్నది కదా.
ఇప్పుడు గొర్రెలు మా ఇంటికల్లా వచ్చినాయన్నమాట. సో కొద్దిసేపు ఇక్కడ తిప్పుకొని మళ్ళీ మళ్ళీ దొరకకపోతే ఇంకా అవే మేస్తాయనేసి ఇక్కడ తోలుకొని వచ్చాం, కంప చెట్లు దాటుకొని. సమ్మర్లో అయితే వీటిని పడుకోబెడతా అంటే మధ్యాహ్నం టైంలో కొంచెం ఎండ ఎక్కువగా కాసినా కూడా ఇంకా చాలా మేసినంత అనేసి. సో ఇప్పుడు కూడా అట్లనే పడుకుంటాయేమో అనేసి అనుకున్నాను ఈ చెట్ల కింద, కానీ అవేం పడుకోలేదు.
అట్లా పడుకోవా అని మా ఫాదర్ ఇన్ లాని అడిగితే అంత సీన్ లేదు, అది కూడా ఈ కాలంలో. బంకిరికాయల సీజన్ అనమాట. అంటే ఈ సీజన్లో బంకిరికాయలు బాగా దొరుకుతాయి. కాకపోతే ఇక్కడ చెట్లు ఎక్కడున్నా నాకు తెలియదు. ఇప్పుడు మా ఫాదర్ ఇన్ లా బంకిరికాయలు పీకుతున్నారు. ఇక్కడ ఒక చెట్టు ఉంది. నాకు చాలా ఇష్టం ఆ కాయలంటే. ఏంటంటే నోరు మొత్తం గమ్మి గమ్మిగా అయిపోతుంది అంతే, కొద్దిసేపు అంతా అట్లనే ఉంటుంది. కానీ బాగుంటాయి టేస్ట్, తీయగా. ఇప్పుడు మేము మళ్ళీ అన్ని తిరుక్కొని వచ్చేసి మళ్ళీ కంప చెట్లు అయిపోయి మళ్ళీ మా ఇంటి దగ్గర అక్కడ చుట్టుపక్కల అంతా కంప్లీట్ అయ్యి మళ్ళీ ఇప్పుడు కొంచెం చేనులలోకి వచ్చామన్నమాట. చాలు. ఇద్దరం ఉన్నాం కాబట్టి ఇక్కడ చేనులకల్లా వచ్చినాము. ఎందుకంటే ఇక్కడ కంది, చెనక్కాయ, ఇంకా దానిమ్మ ఇలాంటి తోటలు ఉన్నాయన్నమాట. సో ఇద్దరం ఉన్నాం కాబట్టి వచ్చాము. సో ఇవన్నీ వండుకొని కూడా ఇక్కడ కొన్ని బీళ్ళు ఉన్నాయి. వీటితో ఏదో మార్నింగ్ వాకో లేకుంటే ఈవినింగ్ వాకో వచ్చినట్టుంది. ఏం మేలేదు నిలబడి ఈ చేనులలో ఉట్నే తిరుగుతా ఉన్నాయి. ఇదేమైనా ఎండాకాలంలో పెట్టేంత లంపటి ఇప్పుడు పెట్టవు. ఒకవేళ పెట్టినా మనం పడం, 40% వరకు తగ్గుతుంది ఒకవేళ పెట్టినా కూడా. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ ఇవ్వండి.
ఇవాళ నేను ఇంటికి వెళ్ళడానికి 12 లేకుంటే 1 అట్లా అవుతుందేమో అనేసి అనుకున్నాను. కానీ 3 ఓ క్లాక్ అయ్యేలాగా ఉందన్నమాట. రీజన్ ఏంటంటే ఇక్కడ చేనుల్లోనే ఉన్నాయా, మేస్తా ఉన్నాయి. చేనులన్నీ తిరుక్కొని వచ్చాక ఆ సైడ్ మొత్తం ఆ కంచెట్లు మొత్తం కాలువ ఉంది. సో ఇంకా దానికి ఆపోజిట్ మేము ఉన్నాం అనమాట, నేను మా ఫాదర్ ఇన్ లా. ఇక పక్కకు పోయి అస్సలు లేదు వీటికి. సో ఇంక ఇక్కడే మేస్తా ఉన్నాయి. అక్కడ చెట్టు కింద మా ఫాదర్ ఇన్ లా కూర్చున్నారు, ఇంకో చెట్టు కింద నేను కూర్చున్నాను అనమాట. మా వెనకాల కంది చేనులు ఉన్నాయి, సో వాటికి కాపలా ఉన్నాం.